Clue work out చేస్తే మాకు కేసు డిటెక్ట్ అయిపోయింది. ఈ సంవత్సరం ప్రెస్ నోట్లో ఇచ్చేసి ఆ జాబ్ రాకెట్లో కూడా ఇతను మల్కాపురంలో 2 సార్లు ఆ రెండో
Here I'd like to appreciate our so all this. Okay, thank you.
తగరపువలసలో 26/8 తారీఖున 1:30 టైంలో ఒక 60 సంవత్సరాల వృద్ధురాలు అచ్చయ్యమ్మ అనే ఆవిడ్ని చంపేసి ఆమె ఒంటిపైన ఉన్న నగలు దోచుకెళ్ళి సంఘటన జరిగింది. ఇది చాలా సెన్సేషనల్ అయింది. ఈ కేసులో ఇవాళ ఇద్దరు ముద్దాయిని కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక అతను పొట్నూరి వెంకట్రావు అనేసి, ఇతను బేసిక్గా వెల్డర్ అనమాట. ఇతను 2001 ముందు షిప్ యార్డ్లో వెల్డర్గా పనిచేసేవాడు. ఆ తర్వాత 2001 సింగపూర్కి వెళ్ళి ఒక కంపెనీలో 2007 వరకు వెల్డర్గా పనిచేసి మళ్ళీ ఇండియాకి రావడం జరిగింది. ఆ తర్వాత ఇతను కొందరిని సింగపూర్కి జాబ్స్ పైన పంపించే ప్రయత్నం చేశాడు. అందులో ఇతను సక్సెస్ కాకపోవటం, వాళ్ళకి జాబ్స్ దొరకపోవటం పైన అది ఇతని పైన కేసు కూడా పెట్టారు, చీటింగ్ కేసు మల్కాపురం పిఎస్ లిమిట్స్లో 2009లో జరిగింది. సో తర్వాత మళ్ళీ 2014లో కూడా ఇతను ఈ విధంగానే ఇంకో ప్రయత్నం చేయటం, అందులో కూడా ఇతని పైన చీటింగ్ కేసు పెట్టడం జరిగింది మల్కాపురం పిఎస్లోనే. ఇతను ఈ విధంగా చాలామందిని చీట్ చేశాడు. తర్వాత ఈ మధ్యకాలంలో ఇతనికి ఎలాంటి పని లేదు. తర్వాత వ్యసనాలు, చాలా వ్యసనాలకి ఇతను అడిక్ట్ అయ్యాడు.